అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు ముప్పయో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నీల్ కన్నీటిని కంటిపాప వెనకాలే దాచేసి ఆమెకి ఎదురుగా కూర్చొని కొంగుని ఆమె గుండెల మీదుగా కప్పి, నీ బాడీ కోసం వెంపర్లాడే వాడిలా కనిపిస్తున్నానా నీ కంటికి అని నయననే చూస్తూ అడుగుతాడు నీల్. నీల్ మెడను గట్టిగా కరుచుకొని ఇంకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని వెక్కిళ్ళకి మాటలు రాకపోతే కష్టంగా అంటుంది నయన. ఉష్ మాట్లాడకు అంటూ టేబుల్ మీద వాటర్ బాటిల్ అందుకొని తాగించిన నీల్ ఆమె వీపును నిమిరితే నీల్ గుండె చప్పుడును వింటూ ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి నిద్రలోకి జారుకుంది నయన. కాసేపటికి నయనను బెడ్ మీద చేర్చి ఎర్లీ మార్నింగ్కు జెట్కు పర్మిషన్ తీసుకోమని చెప్పి నయనను చూస్తూ రేపు ఈ సమయానికి తనతో నయన ఉండదన్న నిజాన్ని యాక్సెప్ట్ చేయలేక బాల్కనీలోకి వెళ్ళి సిగరెట్ తాగుతూ కౌచ్లో కూర్చొని కళ్ళు మూసుకొని ప్రేమను పొందడం కూడా శాపమే అని తన మనసులో భారంగా అనుకుంటాడు నీల్. నయన మార్నింగ్ నీల్తో కలిసి నీల్ ప్రైవేట్ జెట్ ఎక్కితే విండో నుంచి బయటకే చూస్తూ కాలు పైకి పెట్టుకొని ముడుచుకొని కూర్చుంటుంది నయన. నయన పక్కనే కూర్చున్న నీల్ ఆమె చెంప నిమురుతూ my baby doll కదా, ఏది జరిగినా స్ట్రాంగ్గా ఉండాలి, ప్రామిస్ చేయి నాకు అని అంటూ తడి చేరిన కళ్ళతో గంభీరంగా అంటాడు నీల్. ఏడుపుని గొంతులోనే ఆపుకుంటూ నీ అంత స్ట్రాంగ్గా నేను ఉండలేనని అంటుంది. ఇంకోసారి అడుగుతున్నాను, don't leave me Neel అని ఆశగా అడుగుతుంది నయన. కోపం, బాధ, ఆవేశంతో నీల్ అక్కడి నుంచి లేచిపోయి కెప్టెన్తో మాట్లాడడానికి వెళ్ళిపోతాడు. నయన కన్నీళ్లు తుడుచుకొని ఏదో నిర్ణయించుకున్న దానిలా చెన్నై రావడం కోసం ఎదురు చూస్తుంది. మూడు గంటల్లో జెట్ చెన్నై విమానాశ్రయంలో ఆగితే నీల్ను చూస్తూ అతని వెంట నడుస్తుంది నయన. నీల్ మాస్క్ వేసుకొని ఫేస్ను కవర్ చేసుకుంటే వెనకాలే నడుస్తున్న నయనను ఒకరి చూపు తిప్పుకోకుండా చూస్తూ డామ్ బ్యూటిఫుల్ అని మొబైల్తో ఫోటోలు తీస్తాడు. ఆసిఫ్ స్టీరింగ్ అందుకుంటే వెయిట్ here, ఇప్పుడే వస్తానని నయన కోసం కార్ డోర్ తీస్తాడు నీల్. ఎక్కడికని నయన అడిగితే హాట్ కాఫీ కావాలని నయనను కూర్చోపెట్టి డోర్ క్లోజ్ చేసి ఇందాక ఫోటో తీసిన వాడి దగ్గరకు నడిచిన నీల్ చొక్కా పట్టుకొని వాష్రూమ్ వైపే లాక్కొని వెళ్తాడు. ఎవరండి మీరు, ఏం చేస్తున్నారని వాడు అరిస్తే లాగిపెట్టి అరచేయి మొత్తం చెంప మీద కొడతాడు నీల్. కింద పడిపోయి నోట్లో నుంచి రక్తంతో పాటు పెదవి చిట్లితే వాడి చేతిని షూ కింద నలుపుతూ సిగరెట్ వెలిగిస్తాడు నీల్. నొప్పికి వాడు పెట్టే కేక బయటకు వినిపిస్తే ఆ సిగరెట్తో ఇందాక ఫోటో క్లిక్ చేసిన వాడి కుడి అరచేతిలో ఉంచి పిడికిలి బిగించి సాడిస్టిక్ స్మైల్ ఇచ్చిన నీల్ డ్యామ్ హాట్ అని అంటాడు. విషయం అర్థమవడంతో సారీ సార్ అని నీల్ కాళ్ళ మీద పడితే చేతిని ముందుకు చాపుతాడు నీల్. వాడు మొబైల్ ఇస్తే నేలకేసి కొట్టిన నీల్ అక్కడి నుంచి కార్ దగ్గరికి నడుస్తాడు. నయన చేతికి కాఫీ ఇచ్చిన నీల్ have it అని అంటూ సీట్లో కూర్చుంటాడు. కార్ తన మ్యాన్షన్కు వెళ్తుంటే నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయి, మీ ఇంటికి రాను నేను అని అంటుంది నయన. ఆసిఫ్ నీల్ను చూస్తే అని హెడ్ వేవ్ చేస్తే కార్ అగ్రహారంలో నుంచి దూసుకొని వెళ్తూ నయన ఇంటి ముందే ఆగుతుంది. నీల్ని చూస్తూ తను కొన్న చీరను సీట్లోనే ఉంచి ఎందుకు నా లైఫ్లోకి వచ్చావని అడగను, కానీ నన్ను ఎందుకు వదిలేస్తున్నావని అడుగుతాను నీల్. ప్రేమించే వరకు వేధించావు, ప్రేమించాక జీవితానికి సరిపడా బాధనిస్తూ వెళ్ళిపోతున్నావు. నిన్ను మళ్ళీ చూస్తానో లేదో నాకు తెలియదు. ఎన్ అప్పా సొన్నుది పోల్ నేను కళ్యాణం చేసుకుంటాను. ఎన్ మనదిల్ నీ స్థానం ఎవరికీ ఇవ్వలేను. చిన్న రిక్వెస్ట్, లైఫ్లో నా కంటికి ఇంకెప్పుడు కనిపించకు. ఇదే నువ్వు నాకు చేసే పెద్ద సాయం. అతని వైపు చూడకుండా కార్ దిగుతుంది నయన. ఇంట్లోకి అడుగు పెట్టగానే శైలేంద్ర ఆగు అని ఆవేశంగా అంటారు. నయన గుమ్మం దాటి చోటే ఆ భయంతో ఆగిపోతే, ఎంతకు తెగించావు నైనా, ఛీ, ఇలా వాడి కోసం వెళ్ళడానికి సిగ్గుగా లేదా నీకు? నిన్ను నమ్మినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావని శైలేంద్ర గారు కోపంగా అంటారు. అప్ప వాయుమూడు చేతిని ఎత్తుతారు శైలేంద్ర గారు. ఎత్తిన చేయి గాల్లో ఉండపోతే భయంతో కళ్ళు మూసిన నయన కళ్ళని పైకెత్తి చూస్తుంది. శైలేంద్ర చేతిని కోపంతో ఎర్రబడ్డ కళ్ళతో పట్టుకున్న నీల్ తన వెనుక కనిపిస్తే నయన భయం రెట్టింపు అవుతుంది. సుమిత్ర, శారదమ్మ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే సహస్ర భయంతో తల్లి వెనుక దాక్కుని చూస్తుంది. దాని మీద ఒక దెబ్బ పడినా చూస్తూ ఊరుకోనని నీల్ ఘాటుగా వార్నింగ్ ఇస్తే, నా కూతురి మీద నీ అధికారం హక్కు ఏంటి అని తోక తొక్కిన త్రాచులా లేస్తారు శైలేంద్ర గారు. ఏ అధికారంతో తను నా కోసం అంత దూరం వచ్చిందో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. శైలేంద్ర గారు కూతుర్ని కోపంగా చూసి మళ్ళీ నీల్ని కోపంగా చూస్తూ, నీలాంటి ప్రాణం అంటే లెక్కలేని హంతకులకి నీచులకి నా ఇంట్లో స్థానం లేదు, పోయి వీడు అని ఆవేశంగా అంటారు. డీప్ బ్రీత్ తీసుకుని కోపాన్ని కంట్రోల్ చేసుకున్న నీల్, వెళ్తాను, నీ కూతుర్ని నీకు అప్పగించాను. ఇంకోసారి నా తల్లిని తండ్రిని తక్కువ చేసి వాగితే నీ కూతుర్ని చూసి కూడా నేను ఆగను. కేవలం అంటే కేవలం దీనికోసం దీన్ని నీకు అప్పగించి మరీ నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను. నీ కూతుర్ని నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని నయనను చూడకుండా వచ్చేస్తాడు అక్కడి నుంచి నీల్. నయన ఏడుస్తూ అక్కడే నిలబడిపోతే, ఛీ నీ మొహం చూపించకు నాకు అని శైలేంద్ర కోపంగా అంటుంటే ఏడుస్తూ తలదించుకున్న నయన, మీరు చెప్పినట్టే నేను వింటానప్ప. తప్పు చేశాను, కోపం ఉంటే కొట్టండి, మీరు చూపించిన వాడిని నేను కళ్యాణం చేసుకుంటాను, నీల్ని మర్చిపోతానప్ప, ఇంకెప్పుడు మిమ్మల్ని నొప్పించను అప్ప అని స్థిరంగా అంటుంది నయన. శైలేంద్ర ఆ మాటకి నయననే చూస్తూ మళ్ళీ వాడి వెంట సిగ్గు లేకుండా వెళ్ళవని ఏంటి గ్యారంటీ అని సీరియస్గా చూస్తూ అడుగుతాడు. ఇదే నా నిర్ణయం అప్ప, మీ పరువును ఇప్పటికే బజార్లో ఉంచాను, ఇంకా మార్పు ఉండదు, నా గదికి వెళ్ళనా అప్ప అని అడుగుతుంది నయన. ఆగు ఇలా రా అని ఇంటి వెనక్కి తీసుకుని వెళ్ళి ఆ పాపిష్టి వెధవతో తిరిగొచ్చావని పంపు నుంచి నీళ్లు ఉన్న బకెట్తో నయన తల మీద గుమ్మరిస్తారు శైలేంద్ర గారు. అయ్యో ఏం చేస్తున్నావు శైలేంద్ర అని శారదమ్మ పరుగున వస్తే, అమ్మ ఆగు, వాడితో ఒక రోజంతా ఉండి వచ్చింది, ఏం ఘనకార్యం చేసొచ్చిందో అని చీదరింపుగా చూస్తూ అంటారు శైలేంద్ర గారు. తను సిగ్గు విడిచి నువ్వు కావాలి అని అతన్ని రెచ్చగొట్టిన హద్దులు దాటని నీల్ మగతనాన్ని గుర్తు చేసుకున్న నయన తల్లి టవల్ భుజాల చుట్టూ కప్పితే మౌనంగా లోపలికి వెళ్ళిపోతుంది. తల తుడిచిన శారదమ్మ సుమిత్ర అన్నం పళ్ళెం ఇటివ్వు అని తనే తినిపిస్తుంది. వెళ్ళిపోయిన దానివి తిరిగి మళ్ళీ ఎందుకు వచ్చావే? మీ అప్పాతో మాటలు పట్టానికా? నీకు అతనితో సంతోషంగా ఉంటానన్న నమ్మకం ఉండే కదా ప్రేమించావని కూతుర్ని అలా చూడలేక బాధగా అడుగుతుంది తల్లి సుమిత్ర. నా స్వార్థం నేను చూసుకోలేను కదమ్మా, నాకు అప్ప కావాలి. అప్ప కోపంలో కూడా న్యాయం ఉంది. ఎంత కష్టపడి నన్ను చదివించి ఈరోజు డాక్టర్ని చేశారు. అంతా ఎలా మర్చిపోగలను? పైగా అప్ప నీల్తో ఏమన్నారో తెలియదు కానీ వాడు మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నాడమ్మా. అందుకే మర్చిపో అని చాలా తేలిగ్గా చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడని బాధగా శారదమ్మ ఒడిలో తలదాచుకున్న నైనా, పార్టీ నా మీద కోపంగా ఉన్నారా అని అడుగుతుంది. నైనా తల నిమురుతూ ఉన్నాను, అన్నీ చెప్పుకునే పార్టీ దగ్గరే నీ జీవితంలోనే ముఖ్యమైనది దాచినందుకు అని అంటుంది శారదమ్మ. సారీ పార్టీ అని నైనా కళ్ళు మూసుకుంటే సుమిత్ర బాధగా శారదమ్మ వైపు చూస్తే నేను నయనతోనే పడుకుంటాను, నువ్వు వెళ్ళు సుమిత్ర అని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంటికొచ్చిన నీల్ తన రూమ్లోనే బాల్కనీలో కింద గ్లాస్ రైలింగ్కు ఆనుకుని నయనా అన్న మాటల్నే పదే పదే చెవిలో మారుమ్రోగుతూ గుండెల్లో మంటలను పెంచుతూ ఉంటే చేతిలో ఉన్న విస్కీ బాటిల్తో ఆ మంటలను చల్లార్చుకునేందుకు ప్రయత్నం చేస్తాడు నీల్. లిఫ్ట్ ద్వారా పైకి మెల్లిగా నీల్ గదికొచ్చిన మధుమతి గారు నీల్ని చూస్తూ వెనకాలే వచ్చిన లతా వైపు చూసి డిన్నర్ తీసుకునిరా అని చెప్పి నీల్ ఏంట్రా ఇది అని బాధగా అడుగుతారు. ఫుల్ బాటిల్ ఖాళీ చేసిన నీల్ దాన్ని పక్కన పడేసి వెళ్ళిపోయింది మామ్. దాని దృష్టిలో నేనిప్పుడు ఒక చీటర్, మోసగాణ్ణి. పిచ్చిగా ప్రేమించింది మామ్, పిచ్చిదాన్ని చేసి వదిలేశాను. దాని కన్నీళ్లు నాకు ముల్లై గుచ్చుతున్నాయి మామ్ అని కన్నీళ్ళని తుడుచుకుంటూ అంటాడు నీల్. నీల్ అని కింద కూర్చున్న మధు గారు నువ్వు ఏడవడం ఏంటి నాన్న, నువ్వు ప్రిన్స్వి, ఏది కావాలన్నా నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది నీల్. నైనా నిన్ను అర్థం చేసుకుంటుంది, తీసుకొని వచ్చేయ్ కన్నా అని ప్రేమగా నీల్ చెంప నిమురుతూ అంటారు. నో మామ్, అది జరగదు. దానికి తన ఫ్యామిలీని దూరం చేయలేను, నేను దగ్గర అవ్వలేను. నువ్వు అనుభవిస్తున్న ఈ పెయిన్ తనకి కూడా నేను ఇవ్వలేను. నాతో ఉంటే నయన లైఫ్లో ఖచ్చితంగా ఒక్కసారైనా రిగ్రెట్గా ఫీల్ అయినా నేను భరించలేను. నీల్ నిన్ను చూడలేకపోతున్నానురా అని మధుమతి గారు కన్నీటితో అంటే అది లేని నేను ఇదే మామ్ అని పక్కకి తూలిపోతుంటే లత తెచ్చిన ప్లేట్ తీసుకొని కొంచెం తిని పడుకో నీల్ అని అని తినిపిస్తూ ఉంటే వద్దని అంటాడు నీల్. బ్రతిమాలి నీల్కు కాస్త తినిపించిన మధు గారు నీల్ తల నిమిరితే తల్లి ఒడిలో తలపెట్టుకున్న నీల్ మత్తులో కూడా గుండెల్లో రంపంతో పట్టుకొస్తున్న బాధ తగ్గదు. మార్నింగ్ మహేంద్ర గారితో నీల్ గురించి చెప్తారు మధు గారు. అంతా విన్న మహేంద్ర గారు శైలేంద్ర గారితోనే నేను ఒక్కసారి మాట్లాడతాను మధు, నువ్వు కంగారు పడకని చెప్పి నీల్ను కొన్ని రోజులు బిజినెస్ అంటూ బిజీ చేస్తారు. పైకి గంభీరంగా ఉన్న అతని మనసులో ఒక యుద్ధమే జరుగుతోంది. రోజులు కాస్త వారాలుగా, వారాలు కాస్త నెలలుగా మారిపోతే నయన పెళ్లి పనులు శరవేగంగా జరుగుతాయి. నయన మనసులో ఏదో చిన్న ఆశ, పెళ్ళయ్యేలోపు ఒక్కసారైనా నీల్ తన కోసం వస్తాడేమోనన్న ఆశ.
తన ఆశ ఆశగానే మిగిలిపోతే సారథితో పెళ్లి రోజులు దగ్గర పడటం జరుగుతుంది. డిప్రెషన్తో బాధతో నయన నీల్ను మర్చిపోవడం అసంభవమని మనసుని రాయి చేసుకుంటే, మరోవైపు ఇంట్లో తన తండ్రి చూపిస్తున్న వివక్షతకు తను బ్రతికి కూడా వ్యర్థం అనుకుని సూసైడ్ అటెంప్ట్ చేస్తుంది నయన. సరిగ్గా అప్పుడే నీల్ నెల రోజులుగా చెన్నైలో లేకపోవడం వల్ల మహేంద్ర గారు తన స్థాయిని విడిచి శైలేంద్ర ఇంటికొచ్చి మాట్లాడటం, నయన రక్తపు మడుగులో పడిపోయి కనిపించడం, మహేంద్ర గారే స్వయంగా హాస్పిటల్కు తీసుకొని వెళ్ళడం ఇదంతా కూడా జరుగుతుంది. మొదటి రెండు మూడు అప్డేట్స్లో ఉంటుంది, చదవండి. నయనను మర్చిపోవడానికి తనని తాను మరింత కఠినంగా మార్చుకుంటాడు నీల్. తన దారికి అడ్డొచ్చిన వాళ్ళని అడ్డొచ్చినట్టు కనికరం లేకుండా చంపుకుంటూ వెళ్ళడం, అప్పుడే ఆసిఫ్ ద్వారా నయన సూసైడ్ అటెంప్ట్ చేసిందని తెలియడం, తను ఉన్న పలానా ఆమె కోసం రావడం జరుగుతుంది. నయన కొంచెం కోలుకుంటే పెళ్లి రోజు దగ్గర పడితే నీల్ తన కోసం వచ్చాడని తెలిసి మురిసిపోయిన నయన నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని నీల్ని అడగటం, అతను ఆ సారథికి యాక్సిడెంట్ చేయించి ఆ పెళ్లిని తప్పించడం జరుగుతుంది. హాస్పిటల్లో జయప్రకాష్ చేస్తున్నది నయన చూడటం, ఆ విషయం దివ్యతో చెప్పడం జరిగితే నయన ఐడి దొరకడం, జయప్రకాష్ తన వెనుక నుండి నడిపిస్తున్న ఒక బడా పొలిటీషియన్కు చెప్తే తన పిఏని పంపి తన కోసం పనిచేసే కిరాయి రౌడీలని పంపిస్తాడు. నీల్ మాత్రమే ఈ పని చేయగలడని అతని కోసం ఆశగా వెళ్ళిన ఆమె ఆ రౌడీ వెధవలకి దొరకడం జరుగుతుంది. నయన ఇంకా ఇంటికి రాలేదని ఏడుస్తూ సుమిత్ర గారు అటు శైలేంద్ర గారు కూడా మహేంద్ర గారి ఇంటికి వెళ్ళి కలిసి నయన ఇంకా ఇంటికి రాలేదని అంటే మధు గారు నీల్కి కాల్ చేస్తుంది. నీల్ నయనకు ఆ డేంజర్ లేదని తెలిసినప్పుడే శాశ్వతంగా చెన్నై వదిలి ముంబైకి వెళ్ళిపోవాలని అనుకుంటే కొన్ని రోజులైనా ఉండమని మధుమతి ఆపుతుంది. తల్లిని నొప్పించలేక తన కోసం తనకు నచ్చినట్టుగా కట్టుకున్న తన బంగ్లాలో ఆ కొన్ని రోజులు స్టే చేస్తాడు నీల్. సారథికి జరిగింది తెలుసుకున్న నీల్ సైడ్ స్మైల్ ఇస్తే అదే సమయానికి తల్లి ఫోన్ చేసి నయన కనిపించట్లేదని చెప్తుంది. గుండె పట్టేసినట్లుగా అనిపిస్తే ఆమె కోసం జల్లెడ పట్టిన అతనికి ఆమె మొబైల్ రోడ్డు మీద దొరకడం, సిగ్నల్స్ దగ్గర సీసీ కెమెరాలు ఉండటం, దాని ద్వారా నయనను ఎత్తుకెళ్ళింది చూస్తాడు నీల్. కన్యాకుమారి రూట్ మీద ఆసిఫ్ వేగంగా కార్ను డ్రైవ్ చేస్తున్నాడు. పైకి చూపించట్లేదు కానీ భయ్యా ని తను ఆప్యాయంగా పిలిచే నయన పిలిపే అతని గుండెలను మెలిపెడుతోంది. దొరికిన వాళ్ళను దొరికినట్టు చంపాలన్న కసి అతనిది. నీల్ సీట్కు ఆనుకొని గతమంతా నెమరు వేసుకుంటాడు. గతం ఇక్కడితో అయిపోయింది. ఇక ప్రజెంట్లో స్టోరీ నడుస్తుంది, గమనించగలరు. మూసిన రెప్పల నుంచి కన్నీరు జారి అతని కణతలను తడిపేస్తే డీప్ బ్రీత్ వదిలి కళ్ళు తెరిచి చూస్తాడు నీల్. తన లైఫ్లో ఎంతలా భాగమైపోయాడో గుర్తు చేసుకున్న నయన ఏడుస్తూ ఉంటే తలుపు తెరుచుకున్న చప్పుడుకి భయంతో వెనక్కి పాకుతూ చూస్తుంది. జయప్రకాష్ వంకరగా నవ్వుతూ కళ్ళల్లో కామం నింపుకొని నేనే బేబీ, అస్సలు భయపడకు, నువ్వు ఒప్పుకుంటే స్మూత్గానే హ్యాండిల్ చేస్తానని ఆమె ముందర కూర్చొని భుజం మీద డ్రెస్ను కిందకి లాగితే నయన చెంప చెల్లుమనిపిస్తుంది.
ఎంత పొగరే నీకు? కొన్ని క్షణాల్లో నీ బ్రతుకు నా కింద నలిగిన ఎంగిలి విస్తరవుతుంది. అయినా ఏం చూసుకునే నీకు ఈ పొగరు అని ఆమె చెంప మీద చాచి కొడతాడు. అప్పటికే ఆమెకు అలాంటి చెంపదెబ్బలు అతని చేతిలోనే కాక రౌడీల చేత కూడా తగిలాయి. ఒంట్లో నీరసం తప్ప ఓపిక లేదు. అక్కడికి ఆమెను తీసుకుని వచ్చి నాలుగు గంటల పైనే అవుతోంది. నీల్కు ఆలస్యంగా తెలిసింది. సమయం అర్ధరాత్రి అవుతూ ఉంటే నయన జయప్రకాష్ను అసహ్యంగా చూస్తూ, నా నీల్ను చూసుకునే నాకు ఈ పొగరు. నన్ను చూస్తేనే అవతలి వాడి కళ్ళు పీకేసే రకం వాడు. నేను ప్రాణం పోయడానికి ఆలోచిస్తే వాడు అదే ప్రాణం తీయడానికి క్షణం కూడా ఆలోచించడు. నువ్వింకా భూమి మీద ఊపిరి తీసుకుంటున్నావంటే ఇంకా వాడికి తెలియదనే అర్థం. ఈ పాటికి నేను నీ దగ్గర ఉన్నానని తెలుసుంటుంది. వాడి చేతిలో నీ ప్రాణం పోవడానికి ఎక్కువ సమయం లేదు. జాలి కరుణ లేని వాడు నీ చావు ఎలా ఉంటుందో ఊహించడానికి కూడా నాకు ఊహకు అందట్లేదని పెదవి చిట్లి నోటి నుంచి వస్తున్న రక్తాన్ని తుడుచుకుంటూ అంటుంది నయన. బానే సుఖపెట్టినట్టున్నాడు కదూ నిన్ను, అందుకే వాడి జపం చేస్తున్నావు. నీకొకటి చెప్పనా బేబీ, ఈ బిజినెస్లో నేను మాత్రమే లేను. నా వెనుక పెద్ద పెద్ద వాళ్ళున్నారు. అందుకే నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది. టైం వేస్ట్ చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు నయన. కామంతో ఆమె మీద పడితే నయన వాడిని నెడుతుంది. రేయ్ జయప్రకాష్ పిలిస్తే రౌడీలు వచ్చి నయన చేతులని కాళ్ళని గట్టిగా అదిమి పట్టుకుంటారు. ఆల్మోస్ట్ లొకేషన్కి వచ్చినట్టు అనిపిస్తే కార్ ఒక పాతబడి చెట్లు చాటున లోపలికి ఉన్న ఒక ఫ్యాక్టరీ లాంటిది కనిపిస్తుంది. కార్ దిగిన నీల్ ముందుకు నడుస్తుంటే ఆసిఫ్ రెండు గన్స్ తీసుకుని వెనక దోపుకొని నీల్ వెనకాలే నడుస్తున్నాడు. సుమారు ఇరవై మంది పైనే ఉన్న కిరాయి రౌడీలను ఆసిఫ్ క్లియర్ చేస్తూ ఉంటే నీల్ నయన కోసం చూస్తున్నాడు. గ్రౌండ్ ఫ్లోర్లో నయన జయప్రకాష్ ఉండటం వల్ల పై ఫ్లోర్లో జరుగుతున్నది విధ్వంసం వీళ్ళకి తెలియదు. వచ్చిన వాళ్ళను వచ్చినట్టుగా నీల్ ఒక చేత్తోనే నేల మీద పడుకోబెట్టి ఫ్లోర్ సౌండ్ తేడాగా ఉండటంతో సీక్రెట్గా ఉన్న దారిని చూసి కిందకి నడుస్తాడు నీల్. జయప్రకాష్ నీల్ వస్తాడని ఊహించలేదు. కారణం నీల్ నయనల మధ్య అంతా ముగిసిపోయిందని అనుకున్నాడు. ఇప్పుడు రుద్రావతారంలో ఉన్న అతన్ని చూసి అతని మీదకి రౌడీలని ఉసిగొల్పుతాడు. వెనుక నుంచి పొడవైన కత్తి పట్టుకుని దాడి చెయ్యపోతే వాడి చేతిని గట్టిగా పట్టుకుని మెలితిప్పిన నీల్ని నీ మీద డౌట్ వచ్చినప్పుడే లేపేయాల్సింది, ఇప్పుడు నా పిల్ల వరకు వచ్చుండేది కాదని కోపంగా వాడి గుండెల మీద తన్ని ఎక్కడ తను అని అడుగుతాడు ఎర్రబడ్డ కళ్ళతో నీల్. నన్ను చంపకుంటే చెప్తాను అని అంటాడు వాడు ప్రాణభయంతో. నీకింత ఆఫర్ ఇస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకని వెనకాలే వచ్చిన ఆసిఫ్ను చూస్తూ చావకూడదు అంతే అని కోపంగా చెప్పి ఒక్కో తలుపు తెరుస్తూ చూస్తాడు నీల్. ఆసిఫ్ వాడిని కుక్క కంటే హీనంగా కొడుతూ మా మేడంని టచ్ చేసి నీ చావు నువ్వు తెచ్చుకున్నావని మూతి మీద గన్తో కొడతాడు. మధ్యలో ఉన్న గది తలుపు తీయగానే నయన భుజం మీద డ్రెస్ చినిగి చేతి వేళ్ళు ఎర్రగా ముడుచుకొని చున్నీ ఒకచోట ఆమె ఒకచోట స్పృహ లేకుండా ఎండిపోయిన పెదవులతో ఉన్న నయననే చూస్తాడు నీల్. గుండెల్లో మంట నొప్పిగా మారడంతో మోకాళ్ళ మీదకి జారి ఆమె దగ్గరకు చేరుకున్న నీల్ నయనా అని అంటూ ఆమెను ఒడిలో తీసుకుంటాడు. చెంపలను గట్టిగా తట్టినా కూడా, ఎంతలా కుదిపి నీల్ పిలిచినా కూడా ఆ మాట ఆమె చెవిన చేరదు. ఎర్రగా వాతలు పడ్డ చెంపలను చూసిన నీల్ నయనను కిందకు వదిలి ఆవేశంగా వెళ్ళిన నీల్ వాడు పట్టుకున్న కత్తి తీసుకొని భుజాల దగ్గర ఉంచి, అది ఏడిస్తేనే తట్టుకోలేను, అలాంటిది ఎంతలా బాధ పెట్టావురా అని అంటూ జయప్రకాష్ రెండు చేతులు నరికేస్తాడు కిరాతకంగా. వాడు పెట్టే కేకలు ఆ ఫ్యాక్టరీ దాటి బయట గాల్లో కలిపేస్తే ఆసిఫ్ కసిగా ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ తోటే చూస్తాడు. ఎంత ధైర్యం ఉంటే దాని ఒంటి మీద చెయ్యేస్తావ్ అని కత్తిని వాడి నెక్ దగ్గర ఉంచి దీని వెనుక ఉన్నది ఎవరని అడుగుతాడు. అంతే ఆవేశంతో ఉన్న నీల్ మీ మినిస్టర్ పురేందర్ చౌదరి, ఇండస్ట్రియల్ కామేశ్వరరావు అని అంటాడు వాడు. రక్తం మడుగులో పడున్న వాడి గొంతులో ఒక కత్తి దింపి ఆసిఫ్, వీడి చావు చెన్నై మొత్తం తెలియాలి. ఇంకోసారి నా పిల్ల వైపు చూడాలన్నా నా కొడుకులకు కాళ్ళు వనకాలని నయన కోసమే వెళ్ళి నయనను ఎత్తుకుని చున్నీ తీసుకుని కార్ వైపే నడుస్తాడు నీల్. మహేంద్ర ఆర్డర్స్తో గార్డ్స్ ఇంకో కారులో అక్కడికి చేరుకుంటే క్లియర్ it అని చెప్పి తనే స్టీరింగ్ అందుకొని అర్ధరాత్రి హైవే మీద కార్ను వేగంగా ముందుకి పరుగులు పెట్టిస్తాడు నీల్. సీట్లో ఉన్న నయన కనుబొమలు ముడేసి నీల్ అని కష్టంగా మత్తుగా అంటుంది. నయనం చూసి డౌట్ వచ్చిన నీల్ కార్ సైడ్ కాపి ఆమె మోచేతిని ఎద మీద చేతిపైన చూస్తూ భుజం మీద డ్రెస్ చినిగిన చోట చూస్తాడు. భుజం మీద చిన్న నిడిల్ మార్క్ కనిపిస్తే పిడికిలి బిగిసి మెడ మీద నుంచి చేతి వరకు పచ్చటి నరాలు ఉబ్బి కనిపిస్తాయి. స్టీరింగ్ అందుకున్న నీల్ వేగంగా తిప్పుతూ చెన్నైకి ఇంకా అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆమెను చేరుస్తాడు నీల్. ఒక మధ్య వయసున్న లేడీ డాక్టర్ నయనను చెక్ చేసి కొన్ని టెస్టులు చేసి బయటికి నీల్ దగ్గరికి వస్తుంది. ఆమె కోసమే క్షణాలను కష్టంగా గడుపుతూ ఉన్న Neel how is she doctor అని అడుగుతాడు నీల్. చూడండి మిస్టర్, మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది ఆ డాక్టర్. నా క్యాబిన్కు వస్తారా అని అడుగుతుంది. షూర్ డాక్టర్ అని ఆమె వెంట నడిస్తే క్యాబిన్ డోర్ లాక్ చేసి మీరేం చేస్తారో నాకు తెలియదు కానీ ఆ అమ్మాయి కండిషన్ బాలేదు అని అంటుంది. కథ ఇంకా ఉంది. మరి నయనకి ఏమైనా ప్రమాదమా? నయనని ఆ డీన్ జయప్రకాష్ ఏం చేశాడు? తనకి స్పృహలోకి వస్తుందా? అసలు తను ప్రాణాలతో బయటపడుతుందా లేదా? మరి నయన ఈ పరిస్థితిలో ఉందని తెలిసిన శైలేంద్ర గారి రియాక్షన్ ఎలా ఉంటుంది? నీల్ నయనల లవ్ స్టోరీ కంప్లీట్ అవుతుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.